Hi friends, welcome to our channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే జగన్ సత్తెనపల్లి పర్యటనలో ఒక ఘోరమైనటువంటి ప్రమాదం జరిగింది. సింగయ్య అయినటువంటి వ్యక్తి, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు వీడియో ప్లే చేస్తాను, వీడియో చూసిన మాట్లాడదాం. సో వీడియో చూశారు కదా, ఈ వీడియోలో చాలా క్లియర్గా డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం కనిపిస్తుంది. అంటే నువ్వు పర్యటనకి వెళ్ళు, ఏదైనా వెళ్ళు, ఏదైనా చెయ్యి, జనాలకి పనికొచ్చే పని చెయ్యి. ఇట్లా రోడ్ల మీదకి వచ్చేసి, అంటే అది గుంటూరు హైవేలో జరిగినటువంటి ప్రమాదం. అది సత్తెనపల్లి పర్యటన కంప్లీట్ చేసుకుంటా గుంటూరు హైవే మీదకి వస్తుంటే జనాలందరూ ఎగబడి ఒక ముసలాయన పాపం ఆ జనాల్లో అదుపు తప్పి ఆ కారు కింద పడిపోతే తలకి ఎక్కేసింది చక్రం. దాని తర్వాత అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేయాలి కదా, హాస్పిటల్లో జాయిన్ చేయకుండా ఈ పేటిఎం బ్యాచ్ అంతా ఏం చేశారంటే తీసుకెళ్ళి పక్కన పడేశారు. ఇప్పుడు ఆ వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. అందులో ఒక వ్యక్తి జగన్ కారు కింద పడి చనిపోయాడు. ఇదంతా జరుగుతుంది, ఈ సినారియో అంతా జరుగుతుంది. వీడియోలో చాలా క్లియర్గా చూసారు మీరు. ఈ సినారియో అంతా జరుగుతుంటే జై జగన్ జై జగన్ అని నినాదాలు. అప్పటికి కారు ఆపారు. డ్రైవర్కి తెలుసు ఇప్పుడు గబుక్కున్న ఒక కారు చక్రానికి ఏమైనా అడ్డుపడితే మనం ఆగిపోతాం. అక్కడ దాన్ని ఆపడానికి ఇద్దరు కార్యకర్తలు ఆ డ్రైవర్ని చాలాసేపు ఇట్లా బతిమలాడుతున్నట్టు మాట్లాడుతున్నారు. అంటే అంత సోయి లేకుండా డ్రైవ్ చేస్తున్నాడు, అంటే అంత నిర్లక్ష్యంగా. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఆ డ్రైవర్ని, జగన్ పర్సనల్ డ్రైవర్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి సోషల్ మీడియాలో అయితే చాలా బలంగా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే. ఎందుకంటే జగన్ దాని తర్వాత జరిగినటువంటి ఇన్సిడెంట్ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి సిగ్గు లేకుండా ఏం చెప్తున్నాడంటే, మళ్ళీ సినిమా డైలాగులు, రప్ప రప్ప గంగమ్మ తల్లి జాతరలో ఏటతలు నరికినట్టు నరుకుతాడట. మరి ఇన్సిడెంట్ తర్వాత ఏం చెప్పాలి అంటే కారు కింద నిమ్మకాయల్ని కచాపచా తొక్కినట్టు ఒక తలను మీరు తొక్కేస్తారని చెప్పేసి మేము అనొచ్చా మరి? అంటే ఎంత నిర్లక్ష్యం చూడండి జగన్మోహన్ రెడ్డికి. నిజంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా దీనికి వీడియో ప్రూఫ్ దొరికేసింది మనకి. దొరికిన తర్వాత మళ్ళీ నాటకాలు ఆడకూడదు. సిగ్గు లేకుండా అంబటి రాంబాబు ఏమంటున్నాడంటే, వైసీపీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే ఏమంటున్నాడు, జగన్ కారు కిందంట ఆ ఆ కాన్వాయ్ కిందంట అతను తలకే పడలేదంట. ఎరా నీ కళ్ళు పోయాయా, కళ్ళు నెతికెక్కాయా? మీకు అధికారం ఉన్నా లేకపోయినా ఇంత అంటే మీ మిమ్మల్ని క్రిమినల్ అని ఊరికి అనలేదురా పవన్ కళ్యాణ్. మీరు క్రిమినల్సే, మీ థాట్స్ మీ మీ చేష్టలు మొత్తం క్రిమినల్సే. చేసిన తప్పు ఒప్పుకొని ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఖచ్చితంగా ఆర్థిక సాయం అందించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సోషల్ మీడియాలో ప్రతి కూటమికి సంబంధించినటువంటి కార్యకర్త కానీ జనాలు కోరుకుంటున్నారు. కార్యకర్తల పక్కన పెట్టి జనాలు కోరుకుంటున్నారు. ఎందుకంటే వీడియో జనాలు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. సో ఖచ్చితంగా దీనికి నష్టపరిహారం అనేది ఒక కోటి రూపాయల వరకు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా బలంగా వాయిస్ వినిపిస్తుంది. నెక్స్ట్ అసెంబ్లీలో ఖచ్చితంగా దీని గురించి మాట్లాడాలి. దీని గురించి ఎవరెవరైతే కారకులు ఉన్నారో అక్కడ చుట్టూ ఉండేటువంటి కార్యకర్తలు కానివ్వండి, లేకపోతే ముఖ్యంగా మెయిన్గా డ్రైవర్ డ్రైవర్ అయితే ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు పని చేయట్లేదు, ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళని అరెస్ట్ చేయకపోతే కూటమి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ సరిగ్గా పని చేయట్లేదు అని చెప్పేసి అనుకుంటాం. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయం అంటే కామెంట్స్ కామెంట్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.